మన దర్శిలో మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అంటేనే ఆఫర్స్. మొబైల్ కొనండి, మేమందించే బెస్ట్ ఆఫర్స్ తో ప్రతిరోజు పండగ చేసుకోండి.
దర్శి నియోజకవర్గం దర్శి మండలంలోని త్రిపుర సుందరీపురంకు చెందిన సంగన శ్రీనివాసరెడ్డి రోడ్డు ప్రమాదంలో గాయపడి ఒంగోలులో వైద్య సేవలు పొందుతుండగా ఈ సమాచారం తెలిసి దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు వైసీపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఒంగోలులో శ్రీనివాసరెడ్డిని కలిసి పరామర్శించడం జరిగింది.